శ్రీ షోడశాక్షరీ విద్య సకల మంగళప్రదమైన 16 అక్షరాల మంత్రమునకు సంబంధించిన విద్యాస్వరూపిణి. శ్రీ అనగా సకల మంగళప్రదమైన అని, షోడశ అనగా 16, అక్షరి అనగా అక్షరాల మంత్రమునకు సంబంధించిన విద్యాస్వరూపిణి. 15 తిథులను సమన్వయపరిచే విధంగా పంచదశాక్షరి మంత్రం ఉంటుంది. ఇవి వృద్ధి క్షయ లక్షణాలను కలిగి ఉంటాయి. చంద్రుని కళలు ఒక్కొక్క తిథిలోనూ పెరుగుతూ మళ్ళీ తగ్గుతూ ఉంటాయి. వృద్ధి క్షయ లక్షణాలు లేకుండా ఎప్పుడూ ఒకే విధంగా ఉండే కళ ఒకటి ఉంటుంది. అదే అమ్మవారు. ఈ కళకు సంబంధించిన బీజాక్షరాన్ని శ్రీంగా తీసుకుంటే ఈ శ్రీం పంచదశి కళలతో కలిసి షోడశాక్షరి అయి షోడశ కళాప్రపూర్ణ అయిన అమ్మవారిని సూచించే షోడశాక్షరి మంత్రం అవుతుంది. దీనికి సంబంధించిన వివరాలు శ్రీ షోడశాక్షరి విద్య అంటారు. ఈ శ్రీ విద్యా జ్ఞానం కొరకు సద్గురువులను మాత్రమే ఆశ్రయించాలి.